క్యాడర్ ని సమాయత్తం పరుస్తూ గడప గడపకు శ్రీకారం చుట్టిన గాజువాక వైసీపీ అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్కు ప్రచారంలో అడుగడుగున జనాదరణ లభిస్తుంది. తాజాగా అరవై ఏడో వార్డులో డీసీఎంఎస్ మాజీ చైర్మన్ పల్లా చినతల్లి పెంటారోల నేతృత్వంలో చేపట్టిన అమర్ పాదయాత్రకు మంచి స్పందన లభించింది. మీ వెంటే మేము అంటూ మహిళలు, యువత, స్థానిక నాయకులు, అభిమానులు తరలి రావడంతో పురవీధులు జనసంద్రంగా మారాయి. దారిలో కనిపించిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించడంతో స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. చిన్న వయసులోనే మంత్రి హోదాను అందుకున్న అమర్నాథ్ గాజువాక ప్రాంతానికి ఎమ్మెల్యే కావాలన్నదే తమ ఆకాంక్ష అని చిన్నతల్లి పేర్కొన్నారు. పార్టీపైన అభిమానం, అమర్నాథ్పై ఉన్న నమ్మకంతో జనం వచ్చారని చెప్పారు. కార్యక్రమంలో గౌస్ తదితరులు పాల్గొన్నారు.
యూత్ అయితే దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ మెంబర్స్ యూత్ కూడా ఉన్నారు. మనం వార్డులోకి వెళ్తుంటే మనం చెప్పకముందే వాళ్ళే వచ్చేసి, అయ్యా నాకు అమ్మఒడి వచ్చింది, నాకు హౌస్ ఇల్లు పట్టా వచ్చింది అయ్యా అనేసి, నాకు చేయూత వచ్చింది అనేసి ఎంతో ఆనందంగా చెప్తున్నారు. మనం చాలా గర్వపడుతున్నాం వైఎస్ఆర్ పార్టీలో ఉండి మనం ఈ ఐదు సంవత్సరాలు సేవ చేసినందుకు. త్వరగా మనం ఎలక్షన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓటేయాలి ఫ్యాన్ గుర్తుకనేసి.
మనకంటే ముందు ఆయన అడిగినటువంటి ఓటు అడిగినప్పుడు వాళ్ళే తిరిగి మీరు అడగక్కర్లేదు, మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఈ ఐదు ఐదేళ్లు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకున్నాం కాబట్టి ఇంకొక వ్యక్తికి ఓటేసే సమస్య లేదు, మేమైతే జగన్ గారు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం కాబట్టి ఇక్కడ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారికి ఓటేసి తప్పకుండా గెలిపిస్తామని చెప్పడం జరిగింది. ఈ అరవై ఏడో వార్డులో ఉన్నటువంటి మాకు అందరూ కూడా సచివాలయ కన్వీనర్ కానీ, మండల కన్వీనర్ గౌస్ గారు కానీ, అలాగే వార్డు పెద్దలు చాలామంది ఉన్నారు.